Maha Kumbh Mela అక్కడ ఒక్కచోటే ఉందా ప్రయాగరాజులో అంటే, ప్రయాగరాజులో ఒక్కచోటే కాదండి, ఇప్పుడు హరిద్వార్లో కూడా ఉంది, అలాగే ఉజ్జయినిలో ఉంది, ఆ తర్వాత నాసిక్లో ఉంది, గోదావరి నది దగ్గర కూడా ఉంది. అక్కడ కూడా వెళ్తున్నారు జనం, అక్కడ కూడా స్నానాలు చేస్తున్నారు. అయితే మనందరికీ ఒక సందేహం ఉన్నదండి, అంటే గంగా నది చాలా పవిత్రమైంది కదా, మరి గంగ ప్రవహించే అన్ని చోట్ల ఈ కుంభమేళా ఉండదా అంటే అన్ని చోట్ల ఉండదండి. కానీ గంగ ప్రవహిస్తున్నటువంటి ఎక్కడైతే గంగోత్రిలో మొదలయ్యేటటువంటి గంగా నది చివరికి ఎక్కడెళ్ళి కలుస్తుందండి? కలకత్తా దగ్గర ఉండేటువంటి బే ఆఫ్ బెంగాల్లో చివరికి సంగమం జరుగుతుంది. ఆ సంగమం దాకా మన నది ఉన్నది కాబట్టి మనం గంగలో ఎప్పుడు స్నానం చేసినా పవిత్రమే. కానీ కుంభమేళా మాత్రం ఈ ప్రదేశాలలో అమృతం పడ్డది అనే ఒక విధానం, ఆది శంకరాచార్యుల వారు చెప్పినటువంటి విధానం, ఇవన్నీ ఇందులో ఉన్నాయి. కాబట్టి పీఠాధిపతులు, అలాగే ఋషులు, స్వాములు, స్వామీజీలు అందరూ చెప్తున్నటువంటి మాట ప్రకారంగా మహాకుంభమేళా కనుక మనం బతికి ఉన్నంత వరకు ఇంకా మళ్ళీ 144 సంవత్సరాలంటే అది పాసిబిలిటీ కాదు. కాబట్టి వీలైనంత వరకు వెళ్ళగలిగిన వాళ్ళందరూ వెళ్ళడం, చక్కగా స్నానాలు చేసి రావడం లాంటివి మన వీలుని బట్టి చేయవచ్చండి. కానీ గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని కనుక మనం రోజు నిత్యము సంకల్పం చెప్పుకొని కనుక స్నానం చేసుకున్నట్టయితే తప్పనిసరిగా ఆ యొక్క దేవతలందరూ కూడా, ఆ నదీ దేవతలందరూ మనం స్నానం చేసే చోట వచ్చి నిలుస్తారని, మనం పవిత్రంగా ఉండాలని సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఎవరైతే ఇలాగ చెప్పుకుని స్నానాలు ఆచరిస్తారో వారు ప్రతినిత్యము కూడా బ్రహ్మస్నానం చక్కగా చేసి మానసికంగా శారీరకంగా ఆరోగ్యాన్ని కలిగి ఉంటారని, మనకి ఇలాంటివన్నీ వచ్చాయని సనాతన ధర్మం చెప్తోంది. కాబట్టి మన ధర్మాన్ని మనం పరిరక్షించుకుంటూ ఇతర ధర్మాలను కూడా పరిరక్షిస్తూ మనం ఎప్పుడు కూడా సంతోషంగా హాయిగా ఉండాలే తప్ప అక్కర్లేని విషయాలకి జోలికి పోయి అసలు ధర్మమే లేదు, మనకు అవసరమే లేదు, దీనివల్ల ఏదో వస్తుందని అనవసరమైన విషయాలన్నీ ప్రాపకాండా చేసే కన్నా మంచిని ప్రాపకాండా చేస్తూ, భగవంతుడు అంటే ఎవరండి? భగవంతుడు అంటే చేతిలో ఒక గద పెట్టుకుని విల్లు పట్టుకుని ఉండేటువంటి వాడు, అమ్మవారు ఇలా కూర్చుని ఉంటుంది, ఇది కాదండి. మంచి ఎక్కడైతే ఉంటుందో అక్కడే భగవంతుడు ఉంటాడు.
నువ్వు ధార్మిక జీవనాన్ని ఎప్పుడు అలవర్చుకుంటావో అక్కడే భగవంతుడు ఉంటాడు. మంచి చెడు రెండే విషయాలు. ఇలా గనక మనం జీవన విధానాన్ని అలవర్చుకున్నట్టయితే ఇలాంటి కుంభమేళాలకి చక్కగా వెళ్ళగలుగుతాము, నదీ స్నానాలు చేయగలుగుతాము, సంగమంకి వెళ్ళగలుగుతాము. అసలు ప్రయాగకి వెళ్ళడం అనేది ఎంతో అదృష్టమైనటువంటి విషయం అండి. కాశీ దాకా వెళ్ళి కాశీ నుంచి ప్రయాగ 250 కిలోమీటర్ల దగ్గర దగ్గర ఎంత హాయిగా ఉంటుందో. ఎందుకంటే జీవనదులండి ఇవి, వీటిల్లో ఏమీ ఇబ్బందికర పరిస్థితులు ఎప్పుడూ ఉండవు. చక్కగా అక్కడికి వెళ్ళడం, వేణిదానం చేసుకోవడం, ఇలాంటివన్నీ చాలా రకరకాల విషయాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం అక్కడికి వెళ్ళి చెయ్యడం, ఆ తర్వాత తీర్థ విధులను చేసుకోవడం. మీకు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇవాళే కాదు రేపని కాదు, మీరు ఎప్పుడైతే నదీ స్నానాలకు వెళ్తారో తీర్థ విధులు చేసుకోండి. అమావాస్య రోజు కనుక వెళ్ళి మీరు నదిలో స్నానం చేసి, తీర్థ విధి అంటే మీ పెద్దలకి పుణ్యలోకాలు సంప్రాప్తించాలని వాళ్ళకు ఒక తర్పణం వదిలితే చాలండి, ఇంకా ఏమీ చెయ్యక్కర్లే. అంటే దాని అర్థం ఏంటి? చనిపోయినటువంటి పితృదేవతలని ఎలాగైతే మనము తలుచుకుంటూ వాళ్ళకి తర్పణం వదులుతామో, ఇంట్లో ఉండేటువంటి తల్లిదండ్రులని జాగ్రత్తగా చూసుకుంటూ మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అని ఎప్పుడైతే వేదం మనకి ఇవి చెప్పిందో వీటిని మనం మర్చిపోకుండా కుంభమేళాలో ఉండేటువంటి నాగసాధువుల్లాంటి సాధువులందరినీ చూసినప్పుడు వాళ్ళల్లో మనం మన తల్లిదండ్రులను కూడా చూసుకుంటూ, దేవతలంటే ఎవరో కాదండి, నిత్యము మనకి కనిపించేటువంటి వాళ్ళే మన దేవతలు. ఆ దేవతలు ఎవరు? మన తల్లిదండ్రులు. వాళ్ళని తీసుకుని వెళ్ళి ఎక్కడో వదిలిపెట్టేద్దాము, మనకి ఇంట్లో ఇబ్బందిగా ఉంది, ఇలాంటి మాటలు దయచేసి అనుకోకండి. మహాకుంభమేళా గురించి చెప్పుకోవడానికి 4 మాటలు చెప్పి 10 మందికి ఉపయోగించే విధానంలో మనం ఉండాలని మనకి ప్రపంచం ఇన్ని రకాలుగా అవకాశాలను ఇస్తున్నప్పుడు మొట్టమొదటిగా తల్లిదండ్రులని ప్రాతస్మరామి వందే అని నిద్రలేవంగానే ఎవరైతే తల్లిదండ్రులకి పాద నమస్కారం చేసుకుంటారో వాళ్ళకి అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. చేసి చూడండి, ఇది అబద్ధం కాదు. ఈనాటికి కూడా నాకు 98 ఏళ్ళ మా అమ్మగారు ఉన్నారు. మా అమ్మగారిని ప్రతినిత్యము కూడా నా దగ్గర లేదు, వారానికో 10 రోజులకు ఒకసారి నా వెళ్ళి అమ్మగారికి కాళ్ళకి దండం పెట్టుకొని వస్తా. అంటే ఎందువల్ల అంటే ఆవిడ ఎప్పుడు నిత్యము తలుచుకున్నా కూడా పాద నమస్కారం చేసుకుంటే అష్టైశ్వర్య ప్రాప్తి వస్తుంది. పిల్లలకి మీరు ఇవి నేర్పండి. నేను చెప్పదలుచుకున్నది ఒక్కటే మాట, మనం కనుక అనుసరించి ఆచరించి విధి విధానాలని, సనాతన సంప్రదాయాలని, ధర్మాన్ని మనం కనుక నిలబెట్టుకున్నట్టయితే తప్పకుండా మన పిల్లలు వీటిని అనుసరిస్తారు, ఆచరిస్తారు. కాబట్టి సర్వే జన సుఖినో భవంతు. వీలైన వాళ్ళు చక్కగా మహాకుంభమేళాకి ఇంకా ఫిబ్రవరి 25 రోజుల దాకా ఉన్నది, మహాశివరాత్రి వరకు సమయం ఉంది కాబట్టి వీలైన వాళ్ళు వెళ్ళి హాయిగా చూసి ఒకసారిలాగా పవిత్ర స్నానం చేసి దండం పెట్టుకొని రండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.